హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు జరుగును అనగా మే మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన జరుగును స్థలం హరిహర కళాభవన్ సమస్యలతో బాధపడుతున్నారా వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా గర్భఫలం లేక బాధపడుతున్నారా అయితే రండి పాల్గొనండి ఇప్పటికీ దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు మీరు రండి ఏ సయ్య ద్వారా అద్భుతాలు పొందుకోనండి దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వీ గారు వాక్యం అందించి ఈ కొరకు ప్రార్థించదు ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్కొందని తెలియజేస్తున్నాను ప్రేమ బిడ్లారా ఎలా ఉన్నారు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండ వెళుతున్నారా ఈరోజు నీ పరిస్థితి అంతా కూడా అస్తవ్యస్తమైపోయి ఉందా ఒకవేళ అన్నిటినీ కోల్పోయిన పరిస్థితిలో మీరున్నారా నా జీవితం ఏంటి నా భవిష్యత్ ఏంటి అని బాధపడుతున్నారా అలాగే ఒకవేళ నీ భర్త నేను విడిచిపెట్టిన పరిస్థితిలో ఉన్నారా కుటుంబాన్ని ఎలా పోషించాలి ఇప్పటి వరకు చాలా బాగుంది కుటుంబం మరి ఇప్పుడు ఏమవుద్దో అని ఒకవేళ చింతతో దిగులుతో ఉన్నారా మరి నా బిడ్డలు నేను పోషించుకోలేమో అనుకుంటున్నారా ఒకవేళ నీ భర్తను కోల్పోయి ఒంటరి అయిపోయిన స్థితిలో ఎలా పోషించుకోవాలి బిడ్డలని ఆలోచన చేస్తున్నారా చాలీ చాలి శాలరీలు వస్తున్న శాలరీస్ అన్నీ కూడా అప్పులుకే అయిపోతున్నాయి మాకేమి తినడానికి ఏం మిగలట్లేదు నా బిడ్డల భవిష్యత్ ఏంటి అని బాధపడుతున్నారా కృంగిపోయి ఉంటున్నారా బిళ్ళారా ఒకవేళ నీకున్న ఉద్యోగాన్ని కోల్పోయి ఒకవేళ నీ వ్యాపారాన్ని నష్టపోయి నువ్వు చేతి చేస్తున్న యొక్క చేతి పని లాస్ అయిపోయి ఈ రోజున నీ పరిస్థితులన్నీ ప్రతికూలమైపోయి ఉండి నా పరిస్థితి ఏంటయ్యా నా భవిష్యత్ ఏంటయ్యా మరి నా బిడ్డల్ని ఎలా పోషించుకోగలుగుతాను నా జీవితం ఎలా ముందుకు కొనసాగుతుంది అని ఒకవేళ బాధతో వేదనతో ఉన్నారా మీరు ఎటువంటి బాధలో ఉన్నా ఎటువంటి వేదనలో ఉన్నా ఎటువంటి కష్టంలో ఉన్నా మీరు భయపడవలసిన అవసరం లేదు ఎందుకనంటే నీ దేవుడు శక్తిమంతుడు కదా మీ దేవుడు గొప్ప దేవుడు కదా ఆయన సమస్తమును అనుగ్రహించే దేవుడుగా మరి మీకున్నాడు మనకున్నాడు ప్రిదైవ జనమా మరి అంత గొప్ప దేవుడి రోజున నీ పరిస్థితులు ప్రతికూలమైన వేళ నీతో ఆయన మాట్లాడాలనుకున్నారు నీకు శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి ఆయన నేను బలపరచాలని ఆశిస్తున్నారు మరి ఒక చక్కటి వాగ్దానం ప్రభు ఈరోజు మీకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా ఎస్గేల్ గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును ప్రైజ్ దలో ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు ప్రయోజనమా దేవుడు అంటున్నారు ఒకవేళ నా కరువు వస్తుంది నా పరిస్థితి ఏంటి నా భవిష్యత్ ఏంటి నాకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో నేను ఎలా ముందుకు నడవాలి అని బాధపడుతున్నావు కదా నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు ఈరోజు ఆయన అంటున్నారు నీకు నేను కరువు రానియక ధాన్యముకు నేను ఆజ్ఞ ఇచ్చి నేను మిమ్మల్ని అభివృద్ధి పరుతునని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఎంత గొప్ప దేవుడు నాన్న మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన నీకు కరువు రానియ్యడు మనకు కరువు రానియడు ఎందుకనంటే మనము దేవుని పిల్లలం కదా మనం ఆయన పిల్లలం కదా ఆయన దగ్గర సర్వ సమృద్ధి ఉంది ఆయన నీకే కరువు రానియడు నీకు సమస్తమును అనుగ్రహించి నిన్ను ముందుకు నడిపించే దేవుడిగా ఉన్నాడు నేను నడిపించేవారు నువ్వు నీకు దూరం అయిపోయి ఉండొచ్చు కానీ ప్రదైవజన్మ నిన్ను పోషించేవారు నీకు దూరం అయిపోయి ఉండొచ్చు నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో నీకెవరు కానరాకపోవచ్చు కానీ నీ దేవుడు నీకు తోడుగా ఉన్నారు ఆయన అంటున్నాడు నీకు నేను కరువు రానీను ఆయన అంటున్నాడు ధాన్యానికి అగ్నిస్తాడంట ఎంత గొప్పదేవున్నానా ఆయన ధాన్యానికి ఆజ్ఞ వేస్తున్నాడు ఆయన అంటున్నాడు నా బిడ్డల దగ్గరికి వెళ్ళు నా బిడ్డల ఇంట్లోకి వెళ్ళు వారికి సమృద్ధి కలగాలి అని ధాన్యానికి చెప్తున్నాడంట ప్రభు గొప్ప దేవుడు కదా మన దేవుడు అవును కదా ఆ రోజు ఏలియా కాలంలో కూడా మరి మరి దేశమంతా కూడా కరువుచిన పరిస్థితులు ఎందుకంటే వర్షాలు లేవు ఎక్కడా కూడా పంటలు లేవు అటువంటి పరిస్థితుల్లో మరి తన యొక్క దాసుడైన ఏలియా మరి కెరీతో వాగు దగ్గర ఉండినప్పుడు దేవుడు చెప్పాడు ఏలియా నేను కాకులకు ఆజ్ఞవ్యసిని ఆ కాకులు నీకు భోజనాన్ని తీసుకొని వస్తాయి ఆహారాన్ని తీసుకొని వస్తాయని దేవుడు చెప్పారు కదండీ మరి దేవుడు చెప్పిన రీతిగా మరి ఏలియకు కరువురాలా ఆ దేశమంతా కరువుతో బాధపడ్డారు కానీ ఏలియా కరువును అనుభవించలేదండి ఎందుకనంటే దేవుడు ఆయన దగ్గరకు ఆహారాన్ని పంపాడు కాకులకు ఆజ్ఞ వేసి పంపించాడు సమృద్ధిని ఇచ్చాడు దేశమంతా కరువులో ఉన్న ఏలియాకి కరువు రాలేదు బిడ్డ అలాగే అదే దేవుడు ఏలియాను నడిపించిన దేవుడు ఏలియాకి సమృద్ధిని ఇచ్చిన దేవుడు మరి ఈరోజు నీకు కూడా సహాయం చేస్తానని ప్రభు చెప్తున్నాడు నీకు కూడా సమృద్ధిని ఇస్తానని ప్రభు సెలవిస్తున్నాడు నేను నీకు కరువు రానియను నేను నీ ధాన్యానికే ఆజ్ఞ వేశాను అంటున్నాడు ధాన్యం బయలుదేరి రావాలి నీ కుటుంబంలోనికి నీ ఇంటిలోనికి ఆ సమృద్ధి రావాలి ఎందుకంటే దేవుడు ఆజ్ఞ వేశాడు నీకు కరువు రాదు ఇక నీ ఇంట్లో ఎప్పుడూ సమృద్ధి ఉంటుంది ఆయన అంటున్నారు ఆయన అంటే ఆ ధాన్యానికి ఆజ్ఞ ఇచ్చి ఇచ్చి అంటే దేవుడు మనలే అభివృద్ధిపరుస్తానంటున్నాడు అంతకు ముందు కంటే నీ పరిస్థితి ఎంతో మెరుగుగా ఆశీర్వాదకరంగా దీవనకరంగా ఉంటుంది ఎందుకంటే నీ దేవుడు సమృద్ధిని ఇంట్లో నీకు పంపుతున్నాడు అందుకే దైవజనమా భయపడొద్దు కృంగిపోవద్దు నీ ప్రతికూలమైన పరిస్థితులను చూడొద్దు నీ దేవుని వైపు చూడో నీ దేవుణ్ణి నువ్వు ఆయన అంటు పెట్టుకుని ఉండేనట్లయితే నీ దేవుడు నీకు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు ఆయన నీ పరిస్థితులన్నీ చక్కపరిచి నేను పరచబోతున్నాడు అట్టి కృప దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించును దాకా ప్రార్థన చేసుకుందామండి అబ్రహం ఇస్సాక్ యాకోబుల దేవ మీకే వందనములు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా ఈ ఉదయ కాలపు వేళ నా ప్రభా ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి నువ్వు బలపరిచినందుకు నీకు వందనాలు స్థుతులు స్తోత్రాలయ్యా అవునయ్యా మాకు కరువు రానియక ధాన్యానికి ఆజ్ఞ ఇచ్చి మిమ్మల్ని నేను అభివృద్ధి పరుతున్న మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడవయ్యా ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక ప్రియ తండ్రి అయినా ప్రతి కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి ప్రతి కష్టాల నుంచి ప్రజలకు విడుదల కలుగును గాక ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ చక్కపరచబడును గాక ఎవరైనా ఇరుకులో ఉన్నారేమో వారందరినీ విశాలతలోకి నడిపించదో గాక చాలి చాలని జీతాలతో బ్రతుకుతున్న వారి యొక్క కష్టార్జితం దీవించబడును గాక సమృద్ధిలోనికి వారు నడుచుదురుగాక ప్రభా సమస్తాన్ని కోల్పోయి ఆస్తిని కోల్పోయాయి అయా వరకున్న సౌభాగ్యాన్ని కోల్పోయి వేదనతో ఒంటరితనంలో ఉన్నారేమో వారికి నీ సమృద్ధి వచ్చును గాక రెండంతలుగా వారికి ఆశీర్వాదం గాక తండ్రికి స్తోత్రాలు ప్రభ పోషించే భర్తను కోల్పోయి ఉన్నారేమో ఒంటరైపోయి ఉన్నారేమో ప్రభా వారికి మీరే ఆధారమైన నడవండి నాయన వారికి సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ఏ వ్యక్తులైనా అయ్యా బలహీనులుగా రోగగ్రస్తులుగా ఉన్నారేమో వారిని గాయపడిన హస్తముతో ముట్టి స్వస్థపరచండి మీరు పొందిన దెబ్బల్లో మాకు స్వస్థత ఇచ్చిన దేవుడు మేము నమ్ముతున్నామయ్యా వారికి స్వస్థత కలుగునుగాక ఎవరిని బిడ్డలు స్టడీస్లో మీరు తోడుగుండండి ఉద్యోగ విషయాల్లో వారి వివాహ విషయాల్లోని కార్యములు జరుగును బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయమని అడుగుతున్నాను ఎస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు పిల్లలందరూ నాయన అయ్యా వారి హస్తంలో నీ హస్తం ఉంచి ఎగ్జామ్స్ మంచిగా రాయించాయ్యా మంచి గొప్ప విజయాన్ని వారికి దయచేయమని అడుగుతున్నాను అయ్యా అలాగే నా తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న వారందరికీ నూతన బ్లెస్సింగ్స్ కాక నూతన ధీములతో వారు నింపదువు కాక నీ కృపాక్షేమాలతో వారు నడిపించు ఆయన అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ నీ సన్నది మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి మేము పొందుకున్నామని ఏ ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్